ఏర్పడిన వెంటనే మీ అందరికీ పక్కా బిల్డింగ్లు శాంక్షన్ చేపిస్తానని చెప్పి ఎన్నికల హామీలో ఇచ్చిన హామీని ఇప్పటికీ నెరవేర్చకుండా పోవడం వల్ల ఈరోజు ప్రజలు కార్యాలయం ముందుకు వచ్చి నిరసన కార్యక్రమాలు చేసే స్థితి కలిగించారు. అందుకోసం చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఒక విజ్ఞప్తి, మీరు ఏవైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలను నెరవేర్చి ప్రజలకు ప్రజల చేత మన్ననలు పొందాలి. అదేవిధంగా ప్రతి ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క అర్హుడికి మూడు ఎకరాలు సాగు భూమి, మూడు సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాం.
ఒక ఒక నిమిషం సార్, నేను మాట్లాడతా.
భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్.
నేను మాట్లాడతాను.
మాట్లాడు.
మాది ఒక ఎంపీఎస్ఎస్ సంస్థ, Mariyapuram Kadapa multipurpose social
లాక్ పెట్టుకుంటే పిచ్చి దగ్గరగా నువ్వు దూరంగా పోతే ఆయన మాట వినపడదు.
M P S S Mariyapuram Kadapa multipurpose social service society. ఈ మండలంలో మూడు నెలల నుంచి గ్రామాల్లో సర్వే జరుగుతుంది. కుటుంబ సర్వే అండ్ గ్రామ సర్వే. ఈ సర్వేలో ఎంతమందికి భూములు ఉన్నాయి, ఎంతమందికి భూములు లేవు, ఎంతమందికి ఇల్లు ఉన్నాయి అనే ప్రతి ఒక్క సమస్యను మేము సర్వే చేస్తున్నాము. ఆ సమస్యలను ఈ యొక్క పార్టీ తరపున కూడా మేము వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ వాళ్ళతో పాటు మేము కూడా సహకరిస్తామని చెప్పి మా యొక్క సమస్య ద్వారా మేము ఈ యొక్క సమావేశంలో తెలియజేస్తున్నాను.
Okay okay, thank you.